విద్యార్థిని విద్యార్థులకు చదువుకునేందుకు ఎంతో కొంత చేయూతనివ్వాలనే ఉద్దేశంతో పుస్తకాల పంపిణీ కార్యక్రమం నిర్వహించామని బలివాడ శివకుమార్ పట్నాయక్ అన్నారు. శుక్రవారం కలరా హాస్పిటల్ వద్ద శ్రీ పుచ్చలపల్లి లీలా ఎలిమెంటరీ స్కూల్ విద్యార్థులకు బలివాడ రామారావు చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ బలివాడ శివకుమార్ పట్నాయక్ ఆధ్వర్యంలో పిల్లలకు నోట్బుక్స్, బిస్కెట్లు, చాక్లెట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి టీడీపీ నాయకులు నాగోతి రామారావు చేతుల మీదుగా పంపిణీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బలివాడ రామారావు పట్నాయక్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా వారి కుమారుడు శివకుమార్ పట్నాయక్ చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు చాలా గొప్పవని, వారు ఇప్పుడే కాదు ఎప్పటి నుంచో సేవా కార్యక్రమాలు చేస్తూ తండ్రి పేరు చిరస్థాయిగా ఉండే విధంగా ఆలోచించే మంచి వ్యక్తి శివకుమార్ పట్నాయక్ అని కొనియాడారు. ఇలాంటి సేవా కార్యక్రమాలు మరిన్ని నిర్వహించాలని వారు తెలియజేశారు. ఈ సందర్భంగా స్కూల్ ప్రిన్సిపాల్ భావన పల్లవి మాట్లాడుతూ పట్నాయక్ నాన్న పేరు మీద శివకుమార్ పట్నాయక్ పుస్తకాలు ఇవ్వడం ద్వారా ఆనందదాయకమని, విద్యార్థులకు స్కూల్ ఓపెన్ అయ్యే సమయానికి ఇలా నోట్బుక్స్ ఇవ్వడం ద్వారా పిల్లలకి ఎంతో సాయం చేసిన వారు అయ్యారని వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎం కోటేశ్వరరావు, బంగారరాజు, డి శ్రీనివాసరావు మరియు ఉపాధ్యాయులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రామారావు పట్నాయక్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఈరోజు మన పుచ్చపల్లి లీలా ఎలిమెంటరీ స్కూల్లో నాన్నగారి పేరు మీద పిల్లలకు పుస్తకాలను, బిస్కెట్ ప్యాకెట్స్, చాక్లెట్స్ ఇవ్వడం జరిగింది. ఈరోజు గత 3 రోజుల నుండి కమ్యూనిటీ ద్వారా మా కమ్యూనిటీలో శిష్టకరణ కులాలకు సంబంధించిన కమ్యూనిటీ వాళ్ళకి పిల్లలకి అందరికీ నోట్ బుక్స్ ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా మన ఏరియాలో ఉన్న మున్సిపల్ స్కూల్స్ కూడా ఒక 5-6 స్కూళ్ళకి కూడా ఈ నోట్ బుక్స్ ఇవ్వాలని చెప్పి ఈ రోజు మన పుచ్చపల్లి లీలా ఎలిమెంటరీ స్కూల్లో ఆ టీచర్ గారు మాకు అవకాశం ఇచ్చారు. పిల్లలకి ఆ పుస్తకాలు ఇవ్వడం జరిగింది. ఇది చాలా ఆనందదాయకం. ఆ తండ్రి గారు రామారావు పట్నాయక్ గారి యొక్క జ్ఞాపకార్థం ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు ఈ కార్యక్రమంలో పాల్గొన్న టీడీపీ నాయకులు నాగోత్ రామారావు గారికి, రాజు గారికి, మిగతా వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
రామారావు గారు, పట్నాయక్ గారు తండ్రి గారు అయిన రామారావు గారి చారిటబుల్ ట్రస్ట్ ద్వారాగా ఈరోజు అతని జ్ఞాపకార్థం మున్సిపాలిటీ స్కూళ్ళల్లో అనేక మంది పేద విద్యార్థులకు పుస్తకాలు, స్వీట్స్, పెన్నులు పంపిణీ జరిగింది. మరి ఈరోజు పట్నాయక్ గారు ఆయన మంచి మనసుతో ఇంకా వారి తండ్రి గారి జ్ఞాపకార్థం ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడం చాలా గొప్ప విషయం. ఇట్లాగే ఆయన జ్ఞాపకార్థం ప్రతి సంవత్సరం ఎంతకంటే కొద్దిగా ఇంకా మెరుగ్గా సేవ చేసి ఈ పేదవాళ్ళకు కూడా సాయం చేసినట్టు ఉంటుంది, వాళ్ళ నాన్నగారి పేరు కూడా నిలిచిపోద్దని కోరుకుంటూ, అలాగే ఇక్కడ మాకు అవకాశం ఇచ్చిన టీచర్ గారికి, హెచ్ఎం గారికి, మరి ఈ స్టాఫ్ కూడా అందరికీ కృతజ్ఞతలు. అలాగే మా డివిజన్ తరపు నుంచి పాల్గొన్న కోటేశ్వరరావు, శ్రీను, బంగారరాజు, మరి ఈ కార్యక్రమం నిర్వహించిన పట్నాయక్ గారికి కూడా అందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం.
ఈ పావన పల్లవి పుచ్చలపల్లి లీలా సుందరయ్య ప్రాథమిక పాఠశాల యొక్క ప్రధాన ఉపాధ్యాయురాలుగా నేను మాట్లాడుతున్నాను.
బలివాడ రామారావు గారు, రామారావు పట్నాయక్ గారి జ్ఞాపకార్థం బలివాడ శివకుమార్ పట్నాయక్ గారు ఈరోజు మా పాఠశాలలో పిల్లలకి నోట్బుక్స్ అలాగే బిస్కెట్లు, చాక్లెట్లు పంపిణీ చేశారు. స్కూల్ స్టార్ట్ అయిన శుభ సందర్భంలో ఈ పుస్తకాల పంపిణీ పిల్లలకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఇలాగే వారు ఈ సేవా కార్యక్రమాలు కొనసాగించాలని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. ఇక్కడ విచ్చేసిన ప్రముఖులందరికీ కూడా నా ధన్యవాదాలు. Thank you.